హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఒక్కరికి కూడా రాబోతున్నాయండి. మరి ఇందిరమ్మ ఇల్లు లిస్టులు అనేది విడుదల కాబోతున్నాయి. మరి ఎన్ని లిస్టులు విడుదల కాబోతున్నాయి, ఏ లిస్టులో మీ పేరు వస్తుందో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్ బటన్ గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తే. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దండి. 10 మందికి వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఒక్కరికి కూడా యూస్ఫుల్ అవుతుందండి వీడియో. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. ఇక ఇందిరమ్మ ఇల్లు లిస్టులో మొదటి లిస్టులో మాత్రము ఎలా స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వారికి మాత్రమే ఈ అవకాశం అనేది ఇచ్చారు. లిస్ట్ అయితే 80,000 పైనే చాలామందికి అయితే ఇప్పుడు అప్లికేషన్స్ అయితే దరఖాస్తులు చేసుకోవచ్చు అనేసి ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు స్థలం లేని వారికి మాత్రమే ఈ అవకాశం వచ్చింది ఫస్ట్ లిస్ట్లో. సెకండ్ లిస్ట్లో మాత్రము స్థలం ఉండి ఇల్లు లేని వారికి, స్థలం ఉండి స్థలం లిస్ట్లో ఇల్లు కట్టుకునే వారికి ఈ అవకాశం అయితే వచ్చిందండి. ఇల్లు కట్టుకునే వారికి ఎంత అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుందో మీరు వెంటనే అయితే తెలుసుకోండి. ఫస్ట్ లిస్ట్లో మాత్రం ఇప్పుడు 80,000 పైన అప్లికేషన్ దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు అనేసి అవకాశాలు అయితే ఇవ్వడం జరిగింది. చూసారు కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు అయితే ప్రతి ఒక్కరికి అయితే రావడం జరుగుతుంది. సీఎం గారు చెప్పడం జరిగింది. లైక్ చేయండి. Thanks for watching.